Hello everybody, welcome back to our Suman Guru Information YouTube channel. Dear followers, ఇక్కడ ముఖ్యంగా తెలుగు సబ్జెక్ట్తో ఎవరైతే school assistants, P G T, T G T exams అనేవి రాశారో ఏపీ మెగా డిఎస్సిలో, మరి ఇటువంటి వారి కోసం స్కూల్ అసిస్టెంట్ విభాగంలోకి ఎంతమంది వెళ్ళే అవకాశం ఉంది, తర్వాత పీజీటీలోకి ఎంతమంది వెళ్ళే అవకాశం ఉంది, తర్వాత టీజీటీలో ఇంకా ఎవరెవరు పోస్టింగ్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇటువంటి వివరాల్ని ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. వీడియో మొదటి నుంచి చివరి వరకు ఒకసారి చూడండి, మీకు అన్ని వివరాలు కూడా ఇందులో మీకు నేను అందిస్తాను. ఇక్కడ చూడండి, ముందు స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అంటే ఎంతమంది అయితే స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అవుతారో, అంటే సాధారణంగా మంచి మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ కానీ లేకపోతే పీజీటీ కానీ ముందు ప్రిఫర్ చేస్తారు. ఆ రెండు అయిన తర్వాత థర్డ్ ప్రిఫరెన్స్ అనేది టీజీటీకి ఇస్తారు. అయితే ఇప్పుడు మొదటగా స్కూల్ అసిస్టెంట్ అనేది చూద్దాం. స్కూల్ అసిస్టెంట్ అనేది చూస్తే కనుక తెలుగు పోస్టులో మీరు చూడొచ్చు. ఇక్కడ నేను జోన్ వన్ అంటే శ్రీకాకుళం తీసుకుంటున్నా, శ్రీకాకుళం జిల్లా అనేది తీసుకుంటున్నా. అలాగే మీరు ఏ జిల్లా వాళ్ళైతే ఆ జిల్లా తీసుకోండి. ఇక్కడ శ్రీకాకుళం అనేది తీసుకుందాం. శ్రీకాకుళంలో ఇక్కడ మన తెలుగు సబ్జెక్ట్ తీసుకుంటే తెలుగు స్కూల్ అసిస్టెంట్ మొత్తం ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి శ్రీకాకుళంలో. అలాగే విశాఖపట్నంలో ఎన్ని ఉన్నాయి? విశాఖపట్నంలో ట్వంటీ ఫోర్ ఉన్నాయి, విశాఖపట్నంలో ట్వంటీ ఫోర్. తర్వాత విజయనగరంలో ఎన్ని ఉన్నాయి? విజయనగరంలో మొత్తం ట్వెల్వ్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఏంటి? School assistant Telugu, S A Telugu, S A Telugu ఇక్కడ ఇలా ఉన్నాయి. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఈ మూడు జిల్లాలు ఇక్కడ జోన్ వన్ పరిధిలోకి వస్తాయి. ఈ మూడు జిల్లాలు జోన్ వన్ పరిధిలోకి వస్తాయి. జోన్ వన్లో ఈ మూడు జిల్లాల్లో కలిపి స్కూల్ అసిస్టెంట్స్ అనేవి thirty four, twenty four, twelve ఉన్నాయి. ఇంకా ఇవి కాక మనం ఇంకా క్రిందకు వెళ్ళినట్టుగైతే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటి municipality and municipal corporation district cadre subject wise vacancies అనేవి ఇక్కడ మనం చూస్తున్నాం కదా స్కూల్ ఎడ్యుకేషన్లో. ఇక్కడ మనం ఇప్పుడు జోన్ వన్లో పోస్టుల్ని చూద్దాం. ఇక్కడ శ్రీకాకుళం శ్రీకాకుళం ఎన్ని ఉన్నాయి? త్రీ ఉన్నాయి. శ్రీకాకుళంలో త్రీ, విశాఖపట్నంలో టూ, అలాగే విజయనగరంలో టూ, మొత్తము సెవెన్ పోస్టులు ఇక్కడ ఉన్నాయి, సెవెన్. అలాగే ఇంకా మనం డౌన్కి వెళ్ళినట్టుగైతే ఇక్కడ చూడండి, ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ school district cadre subject wise vacancies అనేవి ఉన్నాయి. శ్రీకాకుళంలో ఏం లేవు. ఇక్కడ మీరు చూస్తే శ్రీకాకుళం నిల్లు, విజయనగరం నిల్లు, విశాఖపట్నంలో సెవెన్ పోస్టులు అనేవి ఉన్నాయి. సెవెన్ పోస్ట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఈ విధంగా అంటే ఏ జోన్లో ఉన్న వాళ్ళు ఆ జోను. ఇప్పుడు ఇది నేను జోన్ వన్లో తెలుగు పోస్టులకి నేను చూపిస్తున్నాను మీకు. అలాగే జోన్ టూలో ఉన్న వాళ్ళు అలా క్యాలిక్యులేట్ చేయండి. జోన్ త్రీ, జోన్ ఫోర్, అలాగే మీ జోన్లు ఈ విధంగా మీరు క్యాలిక్యులేషన్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ అనేది స్కూల్ అసిస్టెంట్లు మూడు విభాగాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్, జెడ్పీపీ are MPP ఒకటి విభాగం, అలాగే సెకండ్ విభాగం school education, municipality and municipal corporation అనేది ఉంది. తర్వాత మూడవ విభాగం ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం అనేది ఉంది. ఈ విధంగా మూడు విభాగాలు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అవునా? ఈ మూడు విభాగాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. దాని తర్వాత జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇక్కడ మనకి ఇవి లేవు, అంటే స్కూల్ అసిస్టెంట్ లేవు, ఎస్జిటి పీఈటీలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ వెల్ఫేర్, ఇంకా డిఫరెంట్లీ ఏబుల్డ్, దీనికి మనం పనికిరాము. దీనికి స్పెషల్ బీఈడి ఎవరైతే చేస్తుంటారో స్పెషల్ బీఈడి అభ్యర్థుల్ని ఇక్కడ అపాయింట్మెంట్ చేస్తారు. అవునా? ఇవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు జోన్ వన్లో మొత్తం ఎన్ని పోస్టులు వచ్చాయి స్కూల్ అసిస్టెంట్లో? స్కూల్ అసిస్టెంట్ మొత్తం ఎయిటీ ఫోర్ వచ్చాయి. ఈ మూడు కేటగిరీల్లో జోన్ వన్లో ఎయిటీ ఫోర్ వచ్చాయి స్కూల్ అసిస్టెంట్. అలాగే మీరు సెకండ్ జోన్ అనుకోండి, మీ సెకండ్ జోన్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఆ జిల్లాల్లో ఈ విధంగా మీరు కౌంట్ చేయండి. అలాగే థర్డ్ జోను, అలాగే ఫోర్త్ జోను. సో మీ మీ జోన్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఆ జిల్లాల్లో ఈ మూడు కేటగిరీల్లో అదే జెడ్పీపీ, గవర్నమెంటు, తర్వాత మున్సిపల్, తర్వాత ట్రైబల్, ఈ మూడు కేటగిరీల్లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయనేది ముందు మీరు క్యాలిక్యులేట్ చేయండి. ఇది స్కూల్ అసిస్టెంట్, ఇది అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏమవుతుంది, చాలామంది అభ్యర్థులు అంటే మెరిట్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ముందు ప్రిఫరెన్స్ ఇచ్చేది స్కూల్ అసిస్టెంట్కి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అర్థమవుతుందా? ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నారో ర్యాంకర్స్ అందరూ కూడా ఆటోమేటిక్గా వాళ్ళ ఫస్ట్ ప్రియారిటీ అనేది దేనికి ఇస్తారండి, స్కూల్ అసిస్టెంట్కి ఇస్తారు. సో జోన్ వన్లో ఎయిటీ ఫోర్ అనేవి స్కూల్ అసిస్టెంట్స్ అనేవి ఉన్నాయి వేకెన్సీస్. దీని తర్వాత స్కూల్ అసిస్టెంట్లో మిస్ అయిన వాళ్ళు పీజీటీకి సెకండ్ ప్రియారిటీ ఇస్తారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి సెకండ్ ప్రియారిటీ అనేది ఇస్తారు. ఇప్పుడు చూడండి, పీజీటీ మరియు టీజీటీ సెక్షన్లోకి మనం వచ్చాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకి? A P model schools. Model schools అంటే principals, training graduate teachers, post graduate teachers, ఇవి మనకి కనిపిస్తున్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు అనేవి స్టేట్ లెవెల్ పోస్టులు, ఇక టీజీటీ అండ్ పీజీటీ అనేవి జోనల్ పోస్టులు కదా. ఇప్పుడు మనం ఇంతకు ముందు జోన్ వన్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో జోన్ వన్లో ఎన్ని పోస్టులు మనకి స్కూల్ అసిస్టెంట్లు వెళ్ళిపోయాయి? ఎయిటీ ఫోర్ పోస్టులు అనేవి ఫిల్టర్ అనేవి అయ్యాయి. ఎనభై నాలుగు పోస్టులు అక్కడ ఫిల్టర్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో స్కూల్ అసిస్టెంట్ రాని అభ్యర్థులు పీజీటీకి ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. టీజీటీకి అంటే పీజీటీకి అంటే పీజీటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఎందు గురించి అంటే P G T first rank, second rank T G T కాబట్టి ఎవరైనా కూడా ఫస్ట్ ర్యాంకు వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తారు. ఇక్కడ పీజీటీని ఇప్పుడు చూద్దాం. అయితే పీజీటీకి వెళ్ళాలంటే వాళ్ళకి వాళ్ళ పీజీ పీజీటీకి అప్లై చేసి ఉండాలి. తర్వాత వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఉండాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి తర్వాత పీజీతో పాటు వాళ్ళు పీజీటీకి అప్లై చేసి స్కూల్ అసిస్టెంట్ రాకపోతే పీజీటీకి వెళ్తారు. ఒకవేళ వాళ్ళకి పీజీ లేదనుకోండి, డిగ్రీతో వాళ్ళు రాస్తారనుకోండి, అటువంటి వాళ్ళు మరి పీజీటీకి వెళ్ళరు. డిగ్రీతో ఎవరైతే తెలుగు అసిస్టెంట్ రాస్తారో వాళ్ళు మళ్ళీ టీజీటీకి కాంపిటీషన్ అవుతారు. అంటే వాళ్ళకి పీజీ లేకపోతే, అంటే ఎంఏ లేకపోతే మళ్ళీ టీజీటీకి వాళ్ళు కాంపిటీషన్ అనేది ఇస్తారనమాట. ఒకవేళ ఆ అభ్యర్థులకి పీజీ ఉందనుకోండి, పీజీ ఉంటే వాళ్ళు పీజీటీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, లేకపోతే టీజీటీలోకి వస్తారు, మళ్ళీ టీజీటీకి కాంపిటీషన్ అనేది ఇస్తారు. ఇప్పుడు పీజీటీని పరిశీలన చేద్దాం. పీజీటీని పరిశీలన చేస్తే ఇక్కడ పీజీటీ ఎన్ని ఉన్నాయి చూడండి. మోడల్ స్కూల్, ఏపీ మోడల్ స్కూల్లో పీజీటీ ఐదు మాత్రమే ఉన్నాయి కదా. ఈ ఐదు ఎక్కడెక్కడ సర్దుబాటు చేశారో చూద్దాం. ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ జోన్ వన్లో జోన్ వన్లో పీజీటీ తెలుగుకి లేవు, చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్స్ ఉంది, బాటనీ ఉంది, జువాలజీ ఉంది, సివిక్స్ ఉంది, అన్ని సబ్జెక్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ జోన్ వన్లో జోన్ వన్లో కానీ, జోన్ టూలో కానీ, జోన్ త్రీలో కానీ, జోన్ ఫోర్లో కానీ ఏ జోన్లో కూడా మోడల్ స్కూల్స్ విషయంలో ఇక్కడ తెలుగు అనేది లేదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలుగు అనేది లేదు. సో ఏపీ మోడల్ స్కూల్స్లలో పీజీటీ మనం ఆశించలేము. ఎందుకు ఆశించలేము అంటే ఇంతకు ముందు రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఎవరైతే టీజీటీకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్కి రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రమోషన్ల విధానంలో భర్తీ చేస్తారు కాబట్టి ఇక్కడ పీజీటీ మనకి వేకెన్సీస్ అనేది చూపించలేదు. ఏపీ మోడల్ స్కూల్ ఓకే, ఇక్కడ మనకి నిల్. అయితే ఇక్కడ ట్రైనీడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్ని ఉన్నాయి? ఫిఫ్టీన్ ఉన్నాయి. కౌంట్ చేయండి. జోన్ వన్ ఇక్కడ మనం తీసుకున్నాం, మనం తీసుకున్నది జోన్ వన్, జోన్ వన్ కాబట్టి ఇక్కడ ట్రైనీడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఫిఫ్టీన్ ఉన్నాయి. ఇక్కడ టీజీటీ ఎన్ని ఉన్నాయండి? ఫిఫ్టీన్ ఉన్నాయి. తెలుగు తెలుగు ఫిఫ్టీన్ ఉన్నాయి. ఓకే, మోడల్ స్కూళ్ళలో. దాని తర్వాత ఇక్కడ ఏపీ ఇప్పుడు చూడండి, ఇక్కడ A P model school A section ఇక్కడ మీరు చూసుకోవచ్చు. A section A P model school. ఇప్పుడు బి సెక్షన్లోకి వెళ్తున్నాం. బి సెక్షన్ బి సెక్షన్ ఏంటి? A P residential school B section. మీరు కూడా ఇలాగే చూడండి, మీరు కూడా అంటే మీ మీ జోన్లలో ఇలాగే చూడండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఇందులో ఇవన్నీ కూడా టీజీటీ అవ్వచ్చు, పీజీటీ అవ్వచ్చు, పీఈటీ అవ్వచ్చు, ప్రిన్సిపల్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా స్టేట్ పోస్టులు, ఇవి జోనల్ పోస్టులు కావు. ఇవేటండి? ఇవి స్టేట్ పోస్టులు. సో స్టేట్ మెరిట్ అంటే స్టేట్ వైజ్గా వచ్చినటువంటి మెరిట్ లిస్ట్లో మీరు ఏ ర్యాంక్లో ఉన్నారో అది చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్టేట్ మెరిట్ ఇక్కడ చూస్తారు, స్టేట్ ర్యాంక్ అనేది ఇక్కడ చూస్తారు. ఈ పోస్టులకి స్టేట్ ర్యాంక్ అనేది చూస్తారు. స్టేట్ ర్యాంక్లో మనం ఎక్కడ ఉన్నాం అన్నది ఇక్కడ మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఇందులో పీజీటీ సెవెన్ ఉన్నాయి. ఇందులో పీజీటీ అనేది సెవెన్ ఉన్నాయి. అప్పుడు ఈ సెవెన్ ఇక్కడ మనం పక్కకి తీద్దాం. ఈ సెవెన్ని మనం పక్కకి తీద్దాం. ఎందుకు అంటే ఇందులో స్కూల్ అసిస్టెంట్ ఎనభై నాలుగు పోస్టులకి ఈ సెవెన్ని యాడ్ చేద్దాం. స్కూల్ అంటే మన ఆశల కోసం మన ఆశల కోసం స్కూల్ అసిస్టెంట్ ఎందుకు జోన్ వన్లో ఎన్ని ఫిల్ అయినాయి? ఎయిటీ ఫోర్ ఫిల్ అయినాయి. ఎయిటీ ఫోర్ ప్లస్ సెవెన్ ఇవి ఇవి సెవెన్. ఓకే, ఆ ఎయిటీ ఫోర్కి ఈ సెవెన్ యాడ్ చేసాం. ఈ సెవెన్ ఇక్కడ యాడ్ చేసాం, పీజీటీ యాడ్ చేసాం. దాని తర్వాత అంటే మరో సెవెన్ మెంబర్స్ ఇక్కడ వేకెంట్ చేస్తున్నారు. సో ఈ సెవెన్ మెంబర్స్ ఇక్కడ వేకెంట్ చేస్తే వెనకున్న టీజీటీ వాళ్ళకి అవకాశాలు అనేవి ముందుకు వస్తూ ఉంటాయి. ఎంతమంది ఇక్కడ వేకెంట్ చేస్తూ ఉంటే, ఎంతమంది పోస్టులను అందుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వెనకున్న టీజీటీ వాళ్ళకి అంత అవకాశాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ సెవెన్ మెంబర్స్ వెళ్ళిపోయారు అనుకుందాం. సెవెన్కి సెవెన్ మెంబర్స్ వెళ్ళరు కానీ అనుకుందాం, కాసేపు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తారు, సెవెన్ ఇక్కడ వేసుకుందాం. ఇక్కడ ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉన్నాయి, టీజీటీ ఇక్కడ ఉన్నాయి చూసుకోండి. ఇక్కడ మీరు టీజీటీ థర్టీ సెవెన్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఎన్ని ఉన్నాయండి? థర్టీ సెవెన్ ఉన్నాయి. ఓకే, అయితే ఈ థర్టీ సెవెన్ మనం కౌంట్లోకి తీసుకోకూడదు. ఓకే, ఈ థర్టీ సెవెన్ అనేది మనం కౌంట్లోకి తీసుకోకూడదు. కొన్ని ఇవి కూడా చూద్దాం. అంటే ఎక్కువ మంచి మెరిట్ వచ్చిన వాళ్ళు, మంచి మెరిట్ వచ్చింది టీజీటీలో, మంచి మెరిట్ వచ్చింది. ఇప్పుడు మన జోన్ వన్లో టీజీటీలో మంచి ర్యాంకర్స్లో ర్యాంకర్స్ ఉన్నారు. సో వారు వాళ్ళు ఇక్కడ ఒక పది మంది ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు అనుకుందాం. ఈ ముప్పై ఏడు మందిలో ఒక పది మంది ఈ రెసిడెన్సీ స్కూల్ అంటే ఏపీ రెసిడెన్సీ స్కూల్స్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ అక్కడికి వెళ్ళిపోయారు అనుకుందాం. ఈ థర్టీ సెవెన్లో టెన్ మెంబర్స్ ఖాళీ చేశారు అనుకుందాం. ఓకేనా? ఇక్కడ థర్టీ సెవెన్లో ఒక టెన్ మెంబర్స్ వెళ్ళిపోయారు. టెన్ మెంబర్స్ మనం మైనస్ చేద్దాం. దాని తర్వాత సి సెక్షన్ మహారాజా సారీ ఇది మహాత్మా జ్యోతిబా పూలే మహాత్మా జ్యోతిబా పూలే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో ఇక్కడ టీజీటీ పీజీటీ జోనల్ పోస్టులు కాబట్టి ఇక్కడ చూద్దాం. వీటిని ఒకసారి చూస్తే పీజీటీ తెలుగు ఎన్ని ఉన్నాయి? పీజీటీ తెలుగు జెంట్స్లో ఒకరు, ఉమెన్లో ఒకరు, అంటే ఇక్కడ పీజీటీ రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయండి? పీజీటీ రెండు పోస్టులు మాత్రమే. ఈ రెండు పోస్టులు కూడా మనము యాడ్ చేద్దాం, ఎయిటీ ఫోర్కి యాడ్ చేద్దాం. ఓకే, ఈ రెండు పోస్టులు కూడా వెళ్ళిపోయినారు, పీజీటీలో సెలెక్ట్ అయిపోయినారు అనుకుందాం కాసేపు. ఈ ఇద్దరు కూడా పీజీటీ తీసుకున్నారు ఇక్కడ జోన్ వన్లో. దాని తర్వాత ఇక్కడ టీజీటీ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ జోన్ వన్లో టీజీటీ తెలుగు ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ జనరల్ ఒకటి, ఉమెన్ రెండు, మూడు పోస్టులు ఇక్కడ ఉన్నాయి. మూడు పోస్టులు. ఈ మూడు పోస్టులు మనం టీజీటీలో కలుపుదాం. టీజీటీలో ఈ మూడు పోస్టులు కలుపుదాం. ఇంతకుముందు ఫిఫ్టీన్ తీసుకున్నాం, ఇప్పుడు త్రీ తీసుకున్నాం. ఫిఫ్టీన్ ప్లస్ త్రీ ఎయిటీన్ పోస్టులు ఇక్కడ ఉన్నాయి. దీని తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ డి సెక్షన్లో ఏముంది? ఏపీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఇక్కడ టీజీటీ పీజీ పీజీటీ అనేవి జోనల్ పోస్టులు. ఇవి ఇవి జోనల్ పోస్టులు. ఓకే, ఇక్కడ పీజీటీలు అనేవి లేవు. ఇక్కడ ఇక్కడ పీజీటీ అనేవి లేవు, టీజీటీ ఉన్నాయి. టీజీటీ ఇక్కడ తెలుగు ఎన్ని ఉన్నాయి చూడండి. తెలుగు జనరల్ సెవెన్ ఉన్నాయి, ఉమెన్స్ నైన్ ఉన్నాయి. Telugu general seven, womens nine, seven plus nine. ఇవి అంటే టీజీటీ వాళ్ళకి అవకాశాలు ఇక్కడ యాడ్ చేస్తున్నా. టీజీటీ వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉన్నాయి జోన్ వన్ అనేవి ఇక్కడ యాడింగ్ అనేది అవుతుంది. పీజీటీ ఉంది లెస్ చేస్తున్నాము, టీజీటీ ఉంది యాడ్ చేస్తున్నాం అవకాశాల కోసం. దీని తర్వాత ఇప్పుడు మనము ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లోకి వెళ్ళాం, గురుకులం దీనిలోకి వెళ్ళాం. ఏపీ ట్రైబల్ ట్రైబల్ స్కూల్స్కి మనం వెళ్ళాం. ఇక్కడ పీజీటీ టీజీటీ ఇవన్నీ కూడా జోనల్ పోస్టులు అన్నమాట. ఇవేంటంటే ఇవి జోనల్ పోస్టులు. ఇక్కడ మనకి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ తెలుగు వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ వేకెంట్ చేశారు. ఇక్కడ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ వేకెంట్ చేశారు. ఫైవ్ మెంబర్స్ ఇక్కడ వేకెంట్ చేశారు. పీజీటీకి ఫైవ్ మెంబర్స్ వెళ్ళిపోయినారు. ఆ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ పీజీటీకి వెళ్ళిపోయినారు అంటే వెనకున్న టీజీటీ వాళ్ళకి అవకాశాలు వస్తున్నట్టు లెక్క. ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్ని ఉన్నాయి? థర్టీ సెవెన్ ఉన్నాయి. తెలుగు ఇక్కడ థర్టీ సెవెన్ ఉన్నాయి. ఈ థర్టీ సెవెన్ ఇక్కడ టీజీటీకి యాడ్ చేద్దాం. టీజీటీకి ఇక్కడ యాడ్ చేశాను. ఓకే, దాని తర్వాత ఏంటంటే ఇవి ఇవండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఆగండి. ఇప్పుడు టీజీటీ జోన్ వన్లో ఎన్ని వచ్చి చూద్దాం. ఇక్కడ చూడండి, మీ ముందు అంటే మొత్తము స్కూల్ అసిస్టెంటు, పీజీటీ ఇవన్నీ తీసేగా నూట ఎనిమిది మంది వేకెంట్ చేస్తున్నారు. ఎంతమంది వేకెంట్ చేస్తున్నారండి? School assistant plus P G T, school assistant plus P G T, ఈ రెండింటి వల్ల అంటే స్కూల్ అసిస్టెంట్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు, సెకండ్ ప్రయారిటీ పీజీటీకి ఇస్తున్నారు. ఈ విధంగా ఇస్తే నూట ఎనిమిది మంది వేకెంట్ చేస్తారు. సో నూట ఎనిమిది మంది స్కూల్ అసిస్టెంట్ పీజీటీలోకి వెళ్తే ఇక్కడ మనకి టీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి? జోన్ వన్లో సెవెంటీ వన్ పోస్టులు ఉన్నాయి. జోన్ వన్లో సెవెంటీ వన్ వేకెన్సీస్ అనేవి జోన్ వన్లో ఉన్నాయి. సెవెంటీ వన్ అంటే ఈ నూట ఎనిమిది మందిలో మన కనీసం వంద మంది వేకెంట్ చేసినా కూడా, అంటే నూట ఎనిమిది స్కూల్ అసిస్టెంట్ పీజీటీ వెళ్ళిపోయినా కూడా అప్పుడు ఏమవుద్ది అంటే వంద ర్యాంకుల తర్వాత అంటే టీజీటీ పీజీటీ వీటిలో టీజీటీలోను పీజీటీలోను అంటే సారీ టీజీటీలో ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీలో ఎవరైతే వెనక ర్యాంకుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందు ర్యాంకుల్లోకి రావడం ఛాన్సెస్ అనేది ఉంది. అంటే ఇక్కడ వీళ్ళందరూ నూట ఎనిమిది మంది పోస్టులు అందుకుని వెళ్ళిపోగా ఒకవేళ టీజీటీలో వెనక ర్యాంకుల్లో ఉన్న వాళ్ళు అంటే వంద ర్యాంకు, నూట పదో ర్యాంకు, నూట ఇరవై ర్యాంకు, నూట ముప్పై ర్యాంకు, నూట నలభై ర్యాంకు ఇలాగ ఉన్నవాళ్ళు ఒకవేళ వాళ్ళు సెవెంటీ కంటే బిలో ర్యాంకుల్లోకి వెళ్తే కనుక అప్పుడు వీళ్ళు టీజీటీ పోస్టులు అందుకుంటారు. అక్కడ కూడా మళ్ళీ మీ కేటగిరీ చూస్తారు, విమెన్ కోటా తీస్తారు, తర్వాత బీసీడీ కోటా తీస్తారు, ఎస్సీ కోటా తీస్తారు, ఎస్టీ కోటా తీస్తారు, తర్వాత ఓసీ కోటా తీస్తారు. ఇవన్నీ కూడా అంటే ఇక్కడ మనకి దాన్ని ఏమంటారు, రోస్టర్ విధానం అంటారు, హారిజెంటల్ వెర్టికల్ అంటారు. ఇవన్నీ హారిజెంటల్ ప్లస్ వెర్టికల్ ఇవన్నీ తీయగా అప్పుడు మీరు అంటే ఇవన్నీ తీసినప్పుడు ఏంటంటే seventy one model T G T T G T పోస్టులకి అట్లీస్ట్ ఫిఫ్టీ కంటే ముందు ర్యాంక్ ఉంటే, అంటే టాప్ ఫిఫ్టీలో కనుక మన ర్యాంక్ ఉంటే అటువంటి వాళ్ళు అంటే టీ అంటే స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళిపోతారు, పీజీటీకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బీసీడీ కేటగిరీ, ఓసీ కేటగిరీ ఇటువంటి వాళ్ళు ఏంటంటే టాప్ ఫిఫ్టీలో ఉంటే టాప్ ఫిఫ్టీలో ఉంటే అంటే వీళ్ళని తీసేగా స్కూల్ అసిస్టెంట్ని పీజీటీని తీసేగా మీరు టాప్ ఫిఫ్టీ ర్యాంక్లో ఉంటే అప్పుడు మీకు ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎందుకు టాప్ ఫిఫ్టీ ఎందుకంటున్నాను అంటే సెవెంటీ పోస్టులు ఉన్నప్పటికీ వేకెన్సీస్ ఉన్నప్పటికీ టీజీటీలో జ జోన్ వన్లో టీజీటీ సెవెంటీ వన్ పోస్టులు ఉన్నప్పటికీ ఇంకా ఎస్సీ అని, ఎస్టీ అని, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని, తర్వాత ఈ రిజర్వేషన్లు అని ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మనం టాప్ ఫిఫ్టీ లేదా టాప్ ఫార్టీ ర్యాంక్లో మనం ఉండాలి. అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు వెళ్ళిపోయినా, పీజీటీ వాళ్ళు వెళ్ళిపోయినా, వాళ్ళు వాళ్ళ పోస్టులు అందుకున్న తర్వాత టీజీటీ వేకెన్సీ అయితే ఆ వేకెన్సీలోన టాప్ ఫిఫ్టీ ర్యాంక్లో ఉండాలి. అంటే మీరు నూట ముప్పై ర్యాంకులు ఉన్నా, నూట నలభై ర్యాంకులు ఉన్నా, నూట యాభై ర్యాంకులు ఉన్నా మీరు టాప్ ఫిఫ్టీ ర్యాంక్లోకి వెళ్ళిపోవాలి. టాప్ ఫిఫ్టీ ర్యాంక్లో ఉంటే అప్పుడు మీకు ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎవరికి? బీసీడీకి, బీసీఏకి, అంటే బీసీ కేటగిరీకి, ఓసీ కేటగిరీకి టాప్ ఫిఫ్టీలోకి వెళ్ళిపోవాలి. అంటే ఇవన్నీ పీజీటీ, స్కూల్ అసిస్టెంట్ ఇవన్నీ ఫిల్ అవగా ఈ టీజీటీలో టాప్ ఫిఫ్టీలోకి వెళ్ళిపోవాలి. అర్థమవుతుంది? అంటే టీజీటీలో ఎవరైతే మీకంటే ర్యాంకర్స్ ఉన్నారో ఫస్ట్ ర్యాంకు అంటే ఉదాహరణకి ఒక అభ్యర్థికి నూట ఇరవై ర్యాంకు వచ్చింది టీజీటీలో. టీజీటీలో బాగా వినండి, నూట ఇరవై ర్యాంకు వచ్చింది. సో ముందు వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరూ కూడా ఏంటంటే స్కూల్ అసిస్టెంట్కి తర్వాత పీజీటీకి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ నూట ఎనిమిది మంది అంటే వంద మంది వెళ్ళిపోయినారు అనుకుందాం. వంద మంది వెళ్ళిపోతే నూట ఇరవై ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తి ఆటోమేటిక్గా టాప్ ట్వంటీలోకి వెళ్ళిపోద్ది. టీజీటీ టాప్ ట్వంటీ ర్యాంక్లోకి వెళ్తుంది. సో టాప్ ట్వంటీ ర్యాంక్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా పోస్ట్ అనేది అందుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అర్థమవుతుందా? అది కాబట్టి మీరు ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎటువంటి కేటగిరీ అయితే విడిచిపెట్టండి. జనరల్గా ఓసీ ప్లస్ బీసీడీ అంటే బీసీ, ఓసీ బీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఈ స్కూల్ అసిస్టెంటు, పీజీటీ ఇవన్నీ కూడా వెళ్ళిపోగా మీ ముందు ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మంచి పోస్టులు అందుకోగా మీరు కనుక టాప్ ఫార్టీ, టాప్ థర్టీ ర్యాంక్లో ఉంటే ఈ సెవెంటీ పోస్టుల్ని అందుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఈ విధంగా zone two, zone three, zone four మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. క్యాలిక్యులేట్ చేసుకుంటే మీరు ర్యాంక్లో ఉంటారో ఉండరా, మీకు పోస్ట్ వస్తుందో లేదని మీకు తెలిసిపోద్ది. ఇది.